పూలే చాలా గొప్ప సంఘ సంస్కర్త. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బై రెండులోనే ఈ దేశంలో ప్రజలంతా సమానంగానే ఉండాలి, ఈ కులాలు మతాలు లేనటువంటి సమాజం రావాలి, అందరికీ అన్ని హక్కులు అవకాశాలు ఉండాలని చెప్పేసి పోరాడిన మహాయోధుడు మహాత్మా జ్యోతిబా పూలే. పూలే అనుసరించినటువంటి బాట ఈ దేశంలో చాలా ఒక అంతరం లేని సమాజం, కులరహిత సమాజం, అందరూ కూడా అన్ని అవకాశాలు అందరికీ దక్కాలని చెప్పేసి పోరాడినటువంటి గొప్ప మహనీయుడు. ఆయన తీసుకొచ్చినటువంటి అనేకమైనటువంటి ఈ సంస్కరణలు కార్యక్రమాలు చాలా ఈ సమాజంలో చాలా ఉపయోగపడ్డాయి, గొప్పగా అవి ఉన్నాయి. ఈ భారతదేశంలో ఈ కుల వ్యవస్థ అనేది నిచ్చెన మెట్ల లాగా ఉంది. ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఈ పునాదులన్నీ కూల్చేయాలని చెప్పేసి ఆయన ఆనాడే పిలుపునిచ్చిండు. బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా, హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజలను ఐక్యం చేసినటువంటి గొప్ప నాయకుడు. ఆయన స్థాపించినటువంటి సత్యశోధక సమాజ సంస్థ ఏదైతే ఉందో పద్దెనిమిది వందల డెబ్బై రెండులో దాన్ని స్థాపించి ఈ దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిండు. మరీ ముఖ్యంగా ఆయన భార్య చదువురాలు సావిత్రిబాయి పూలే, ఆమెకు చదువు నేర్పి మొట్టమొదటిగా ఈ దేశంలో విద్యను ప్రజలకు అందించినటువంటి గొప్ప వ్యక్తి పూలే. మహాత్మా సావిత్రిబాయి పూలే ద్వారా ఆడవాళ్లకు చదువు చెప్పడం జరిగింది. అట్లా అనేకమైన కార్యక్రమం చేసినటువంటి గొప్ప వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకోవడం అంటే అంటే దాదాపు నూట యాభై రెండు ఏళ్ల కింద ముచ్చట మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. నూట యాభై ఏళ్ళ నుంచి ఆయన ఈ దేశంలో అనేక ఉద్యమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయనకు మనం అందరం కూడా నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే.